హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? మీ అందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ఈరోజు మన వీడియో ఏంటంటే, డ్వాక్రా గ్రూపులు ఉన్నాయి కదా. ఈ రోజులో డ్వాక్రా గ్రూపులో లేని వాళ్ళంటూ ఎవరూ లేరు. ఆ గ్రూపులు అంటే ప్రతి ఒక్కరికి తెలుసండి. ఆ గ్రూపుల గురించి, ఆ గ్రూపులు ఇక్కడ నుంచి ఆడవాళ్ళకే కాదండి, మగవాళ్ళకు కూడా డ్వాక్రా గ్రూపులను అయితే మన గవర్నమెంట్ రెడీ చేయబోతుంది, గ్రూపులు అయితే తయారు చేయబోతుందండి. అయితే మన వీడియో అయితే ఈరోజు డ్వాక్రా గ్రూపులు మగవాళ్ళకు కూడా అనే కంటెంట్ అండి. అయితే మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న పొడుపు కథ. ఆ పొడుపు కథ ఏంటంటే, రాజాది రాజులు అయినా ఒకరి ముందు తల దించుకుంటారు. ఎవరి ముందు దించుకుంటారు? ఆన్సర్ మీకు తెలిస్తే మన కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అయితే ఆన్సర్ అయితే నేను వీడియో లాస్ట్లో చెప్పేస్తాను. అయితే నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదామండి. వీడియో ఏంటంటే, డ్వాక్రా గ్రూపులు ఇక నుంచి మగవాళ్ళకు కూడా అనే కంటెంట్ కదా. అయితే అవునండి, మీరు విన్నది నిజమే. డ్వాక్రా గ్రూపులు మగవాళ్ళకు కూడా మన గవర్నమెంట్ అయితే గ్రూపులు చేయబోతుందండి. అది ఎలా, ఏంటి, దానికి వయసు అర్హత అదంతా మీకు తెలియదు కదా. దాని గురించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి గవర్నమెంట్ నుంచి. దానికి వయసు వచ్చేసేసి 18 నుంచి 60 సంవత్సరాల లోపు వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఈ గ్రూపులకి అర్హులండి. అది మనకి లేడీస్కి ఎలా అయితే 18 నుంచి 60 ఏళ్ల లోపు, అలానే సేమ్ జెంట్స్ కూడా అదే రూలు. అయితే మనకి నెక్స్ట్ సెకండ్ వచ్చేసేసి అది చేతి పనులు ఉంటాయి కదా, అంటే టాపీ పని, మెకానిక్స్, ఏసీ మెకానిక్స్, ఇంకా ఆటో వాళ్ళు, లారీ వాళ్ళు, ఇలా అంటే చేతి పనుల ప్రతి ఒక్కళ్ళు అర్హులండి దీనికి. చేతి పనులు చేసే ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళంతట వాళ్ళు పెట్టుబడుల కోసం ఎక్కడ అక్కడ వెతుక్కోకుండా ఈ గ్రూపుల్లో జాయిన్ అయితే వాళ్ళు లేడీస్ తీసుకున్నట్లే వాళ్ళు కూడా బ్యాంకుల నుంచి నేరుగా లోన్స్ తీసుకొని వాళ్ళు నెల నెల కట్టుకోవచ్చు. దీనికి కూడా యానిమేటర్స్ వాళ్ళందరూ ఉంటారండి. అయితే మనకి మున్సిపల్ ఆఫీస్ నుంచి, ఇంకా పల్లెటూర్లో అయితే పంచాయతీ ఆఫీస్ నుంచి, అక్కడ నుంచి గ్రూపులు చేయడం అయితే స్టార్ట్ చేశారు. ఆల్రెడీ ఊర్లలో గ్రూపులు స్టార్ట్ అయిపోతున్నాయి. అంటే ఫస్ట్ నేమ్స్ అయితే తీసుకుంటున్నారు. మీ ఊర్లో మీకు దగ్గరలో ఎక్కడైనా ఇలానే చేస్తూ ఉంటారు. అక్కడ వెళ్ళి నేమ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే నేమ్స్ ఇచ్చి మీరు కూడా గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇక్కడ మీ ఇంటి దగ్గర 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 ఉంటారు కదా, వాళ్ళే ఒక 10 మెంబర్స్ కలిపి గ్రూప్గా జాయిన్ అవ్వచ్చండి. ఇలా మగవాళ్ళకు కూడా గ్రూపులు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు చేతి పని వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు అక్కడ ఇక్కడ ఫైనాన్స్లో అలా తీసుకొని ఇబ్బంది పడుతూ ఉంటారు. అమౌంట్ అక్కడ ఇక్కడ అప్పులు తెచ్చుకొని చాలా ఇబ్బందులు పడుతున్నారు కదా. అలా కాకుండా గవర్నమెంటే స్వయం సహాయక గ్రూపుల్ని జెంట్స్లో కూడా ఇలా 10 10 మెంబర్స్కి ఒక గ్రూప్గా తయారు చేసి వాళ్ళకు కూడా గవర్నమెంట్ నుంచి నేరుగా లోన్ తీసుకొని మళ్ళీ తిరిగి చెల్లించేలా ఇది ఒక ఆప్షన్ అయితే పెట్టిందండి జెంట్స్ కోసం. మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గ్రూప్స్లో జాయిన్ అవ్వండి. వీడియో నచ్చిందని నేనైతే అనుకుంటున్నానండి. గవర్నమెంట్ నుంచి ఏ కొత్త అప్డేట్ కానీ వస్తే, ఏ కొత్త పథకం గురించి కావాలన్నా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ మన ఛానల్ని లైక్ చేయండి. అయితే పొడుపు కథ ఉంది కదండి, నేను స్టార్టింగ్లో చెప్పాను, రాజాది రాజులు అయినా ఎంతటి వారైనా వారి ముందు తలదించుకోవడమే అని చెప్పాను కదా. ఆ పొడుపు కథలో ఆన్సర్ వచ్చేసేసి మంగలి వాళ్ళ ముందు ఆన్సర్. అయితే ఎంత పెద్ద, ఎంత ఉన్న వాళ్ళైనా, ఎంత పెద్ద రాజులైనా సరే సెలూన్ షాప్కు వెళ్తే తల దించుకొని గడ్డం చేయించుకోవాలి ఏదైనా సరే. ఆన్సర్ అయితే అదండి. అయితే మన ఛానల్ని ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thanks అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు కూడా చాలా చాలా thanks. ఇంకా మన ఛానల్ని ఇలానే సపోర్ట్ చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Next video government పథకం గురించే ఉంటుంది.